నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది. నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది. నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది. నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది. నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది. నటి హేమకు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. జూన్ ఒకటిన హాజరు కావాలని బెంగళూరు సీసీబీ నోటీసులిచ్చింది.